ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే, ఇప్పుడు ఆపద అనేది ఎలా వస్తుంది అనేది ఎవరికైనా తెలుసా? తెలీదు. మనం ఇంట్లో కూర్చున్నా కూడా జరగలేని నష్టం జరగవచ్చు, జరగకుండా ప్రమాదం కూడా జరగవచ్చు. అది ఎలా వస్తుంది ఆపతే అనేది ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఎంతవరకు మనం జాగ్రత్తగా ఉండాలో అంతవరకు ఉండాలి. ఆ తర్వాత దేవుడి దయ కదండి. దీనికి ఉదాహరణలు చాలా ఉన్నాయి, చాలా తెలుసుకున్నాను ఈ మధ్యకాలంలో. అదే మీకు నేను చెప్పాలని ఈ సంకల్పం. ప్రతిదీ చిన్నగా సాట్లో తీసి పెడతాను, పెద్దవి తీసి పెడతాను. అందరికీ అర్థమవుతుంది, ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇది నా సిరి సంకల్పం. చెబుతానండి. పెద్దవాళ్ళు తెలిసింది చెప్పాలని ప్రతి ఒక్కళ్ళు తపన పడుతూ ఉంటాం. పెద్దవాళ్ళ మాటలు వినేవాళ్ళు తక్కువగా ఉన్నారే అనుకోండి, కానీ ఇవి కావాలని అనుకునేవారు కూడా చాలామంది కూడా ఉన్నారు కదండి. సరే, నేను చెబుతాను.